హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో 1 కేజీ బోన్లెస్ చికెన్తో చికెన్ పచ్చడిని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇక్కడ నేను 1 కేజీ బోన్లెస్ చికెన్ని ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నాను. ముందుగా ఒక అర స్పూను పసుపుని, ఒక అర స్పూను ఉప్పుని కూడా వేసి వాటర్ వేసుకుంటూ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూను నూనెను కూడా వేసి చికెన్ని బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక గంట తర్వాత ఇందులోకి ఒక కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 200 ml ఆయిల్ని వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి మనకి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే చికెన్ని ఉడికించుకోవాలి. ఈలోగా మనకి ఇందులోకి మసాలా కోసం ఇలా ఒక ఫ్రై ప్యాన్లోకి ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 ఇలాచీలు, అలాగే 5 లవంగాలను వేసుకొని ఒక 5 సెకండ్లు ఫ్రై చేసుకొని ఇందులోకి 2 స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక పావు స్పూను మెంతులు, అలాగే 2 స్పూన్ల ఆవాలు, తర్వాత ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకొని ఈ మసాలాలన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మసాలా అంతా వేసుకొని కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకి ఈ చికెన్ కూడా ఫ్రై అయిపోయింది, చూసారు కదా. ఇలా ఫ్రై అయిన చికెన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మిగతా ఆయిల్లోకి ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల ఉప్పు, తర్వాత మనం మసాలా పట్టుకున్న మసాలా పౌడర్ని ఒక 2 స్పూన్లు వేసుకొని ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలా అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను 4 మీడియం సైజు ఉన్న నిమ్మకాయల్ని కట్ చేసుకొని మనం ఉప్పు, కారం, మసాలా కలుపుకున్న చికెన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం పిండేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఏదైనా ఒక గ్లాస్ బౌల్లోకి ఈ చికెన్ పచ్చడిని అంతా వేసుకొని మూత పెట్టి ఒక 2 డేస్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. మరి మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ బోన్లెస్ చికెన్ పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇంట్లోనే ఎంతో టేస్టీగా చికెన్ పచ్చడి అయితే రెడీ అవుతుంది. మరి నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి అంతేనండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.